నా పేరు కెతూరా, నేను నేకుంబా నుంచి వచ్చాను. మా ఆయన పేరు ప్రసంగి. మా ఆయనకి ఫస్ట్ నుంచి తాగుడు అలవాటు ఉంది, కానీ అది ఎప్పటి నుంచి ఉందో తెలియదు, కానీ సడన్గా బయటపడింది. లివర్లు బాగాలేవన్నారు, మళ్ళీ అరుగుదల అనేది అది కూడా లేదన్నారు, మొత్తం పాడైపోయింది అని అన్నారు, ఐసీలో పెట్టాలి కేసు అని చెప్పారు. కానీ నేను లక్ష రూపాయలు పెట్టుకొని కూడా చూయించుకున్నాను. నేను బయటకు వచ్చి మళ్ళీ మొన్న చెకప్ తీసుకెళ్ళాను. ఇక్కడ తోటకు వచ్చే వెళ్ళాను నేను ప్రార్థన తీసుకొని. మళ్ళీ రిపోర్ట్ల కోసం టెస్టులు చేయించుకొని రూమ్లోకి వెళ్ళాడు. నేను బయటే నుంచొని గడప దగ్గర, దేవుడా అన్నీ సక్రమంగా వస్తే, నాకు అనుకూలంగా వస్తే నేను తోటకు వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను అయ్యా అనుకున్నాను. తీసుకొచ్చాను. మా ఆయన కూడా సాక్ష్యం చెప్పాను ఎదురుగానే. తోట తీసుకొచ్చాను, నా పిల్లల్ని మా ఆయన తీసుకొని వచ్చాను. దేవుని వందనాలు. దేవుడు నా లైఫ్లో అద్భుత కార్యాలు చేశాడు.
ప్రార్థన ద్వారా స్వస్థత పొందాలనుకుంటున్నారా? అయితే మా అడ్రస్ యేసుక్రీస్తు దివ్యశాంతి స్వస్థత ప్రార్థన తోట, బ్రదర్ are Satish Paul గారు, చిన్నగనుమల గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా. మా phone number nine eight four nine eight six seven five one six.